హలో అండి, టెట్ ఎగ్జామ్లో భాగంగా ఈరోజు మనం సైకాలజీకి సంబంధించి ఒక ముప్పై ప్రశ్నలు చూద్దాము. దీంట్లో నేను మొదటగా ఒక ప్రశ్న నుంచి ముప్పై ప్రశ్నల వరకు ఒక క్వశ్చన్ చదువుతాను, దానికి ఆన్సర్స్ చదువుతాను. మీరు ఏంటి ఆన్సర్ అనేది ఇప్పుడు ఒకటికి ఆన్సరు ఏ వన్ అనుకోండి, వన్ అని, రెండుకి ఆన్సరు ఒక ఫోర్ అనుకోండి, ఫోర్ అని, అలా మీరు టిక్ చేసుకోండి. సిన్సియర్గా చదవాలి, మంచిగా ఆన్సర్స్ బిట్కి ఆన్సర్ ఏంటి అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే ఒక వైట్ పేపర్ లేకపోతే ఒక పెన్ పెన్సిల్ ఏదైనా చే తీసుకొని క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది మీరు చూసుకోండి. మీరు ఎన్ని కరెక్ట్ చేశారనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ నేను ఈరోజు అలాగే మీకు అదే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలని చెప్పేసి నేను ఇలాగ ఈ మోడల్లో ట్రై చేస్తున్నాను. నేను క్వశ్చన్ నెంబర్ వన్ చూస్తున్నాను. క్వశ్చన్ నెంబర్ వన్ వచ్చేసి వ్యక్తి తన పరిసరాలతో జరిపే ప్రతిచర్యల ఫలితముగా ఏం సంభవిస్తుంది? మూర్తిమత్వం రూపొందుతుంది, సహజ సామర్థ్యం రూపొందుతుంది, జన్యువులు రూపొందుతాయి, సమజాతాలు రూపొందుతాయి అనేసి ఇచ్చారు. వ్యక్తి తన పరిసరాలతో వ్యక్తి తన పరిసరాలతో జరిపే ప్రతిచర్యల ఫలంగా ఏం రూపొందుతాయి? మూర్తిమత్వము, సహజ సామర్థ్యము, జన్యువులు రూపొందటము, సమజాతాలు. మూర్తిమత్వము అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్. పరిసరాలతో సత్సంబంధాలను కలిగి ఉండడం వల్ల జరిగేది ఏమిటి? ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. సో ఒకటికి ఆన్సర్ వచ్చేసి ఒకటి. అండ్ సెకండ్ వన్, ఈ క్రింది వానిలో డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లలో ఉపపరీక్ష కానిది. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఉపపరీక్ష కానిది ప్రాదేశిక సంబంధాలు, కళాత్మక సంబంధాలు అండ్ యాంత్రిక వివేచనము అండ్ శాబ్దిక వివేచనము. ఆన్సర్ వచ్చేసి కళాత్మక సంబంధాలు. ఇక్కడ చూడండి, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఉపపరీక్ష కానిది. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ అంటే ఏమిటి అనేది మనం తెలుసుకుంటే దాని యొక్క ఆన్సర్ అనేది తెలుసుకోవచ్చు. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, కళాత్మక సంబంధాలు. అండ్ విద్యార్థులు ఉపాధ్యాయులు నైతికంగా ఆదర్శముగా తీసుకొని ప్రవర్తించాలి అంటే ఉపాధ్యాయుల ప్రవర్తనలో కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతములోని ఈ స్థాయిలు ఉండాలి. విద్యార్థులు ఉపాధ్యాయులు నైతికముగా ఆదర్శముగా తీసుకుని ప్రవర్తించాలి అంటే ఉపాధ్యాయుల ప్రవర్తన నైతిక వికాస సిద్ధాంతములోని ఈ స్థాయిలో ఉండాలి. దీనికి మనం చదవాల్సింది ఏంటి అంటే నైతిక వికాస సిద్ధాంతం గురించి మనం తెలుసుకుంటే సరిపోతుంది. ఆన్సర్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయ స్థాయి, పూ పూర్వ సాంప్రదాయ స్థాయి, అమూర్త సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి. దీనికి ఆన్సర్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయక స్థాయి, option one. And fourth one, Bruner ప్రకారము ఉపాధ్యాయుడు తరగతి గదిలో విషయాన్ని ప్రభావవంతంగా బోధించలేనన్న సన్నద్ధత, విషయ నిర్మాణము, వరుస క్రమాలతో పాటు ఈ అంశం కూడా ముఖ్యముగా ఉండాలి. బ్రూనర్ ప్రకారము ఉపాధ్యాయుడు తరగతి గదిలో విషయాన్ని ప్రభావవంతంగా బోధించలేనన్న సన్నద్ధత, విషయ నిర్మాణము, వరుస క్రమాలతో పాటు ఈ అంశం కూడా ముఖ్యముగా ఉండాలి అని ఇచ్చారు. దీనికి కింద ఆప్షన్స్ ఇచ్చారు. దర్పణ, పునరుత్పాదకము, పునరుద్బలనము, అవధానము అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ పునరుద్బలనము. అండ్ ఫిఫ్త్ వన్, దీని ప్రకారం పిల్లలు తమ ప్రపంచాన్ని అన్వేషించి అనుభవాల ద్వారా అభ్యసనాన్ని గావిస్తారు, కానీ బహుమతులు పునర్బలనాల ద్వారా కాదు. ఇది ఏమిటి? దీని ప్రకారం అంటే ఒక సెంటెన్స్. దీని ప్రకారం పిల్లలు తమ ప్రపంచాన్ని అన్వేషించి అనుభవాల ద్వారా అభ్యసనాన్ని గావిస్తారు, కానీ బహుమతులు పునర్బలనాల ద్వారా కాదు. ఇది సంసర్గవాదము, మనోవిశ్లేషణవాదము, ప్రవర్తనావాదము, సంజ్ఞానాత్మకవాదము. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ సంజ్ఞానాత్మక వాదము. అండ్ ఉపాధ్యాయుడు బోధనాభ్యసన ప్రక్రియ జరుపుటకు ప్రణాళికలు తయారు చేయుట ఈ బోధనా దశకు చెందుతుంది. ఉత్తర చర్యాత్మక, పూర్వచర్యాత్మక, ప్రతిచర్యాత్మక, పరస్పర చర్యాత్మక అని ఇచ్చారు. ఉపాధ్యాయుడు బోధనాభ్యసన ప్రక్రియ జరుపుటకు ప్రణాళిక తయారు చేయుట ఈ బోధన దశకు చెందుతుంది. ఏ బోధనా దశకు చెందుతుంది? ఉత్తర చర్యాత్మక, పూర్వచర్యాత్మక, ప్రతిచర్యాత్మక, పరస్పర చర్యాత్మక. ఆన్సర్ వచ్చేసి పూర్వచర్యాత్మక, పూర్వచర్యాత్మక. అండ్ సెవెంత్ క్వశ్చన్, వి విద్యను అభ్యసించగల బుద్ధిమాంద్యంతో పిల్లల ప్రజ్ఞాలబ్ధి దాదాపుగా ఈ విధముగా ఉంటుంది. విద్యను అభ్యసించగల బుద్ధిమాంద్యంతో పిల్లల ప్రజ్ఞాలబ్ధి దాదాపుగా ఈ విధముగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకి నెంబర్స్ ఇచ్చాడు, ఇంత నుంచి ఇంతవరకు ఉంటుంది. అంటే twenty to twen thirty nine, thirty to fifty, fifty to seventy, one to twenty ఇచ్చాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి fifty to seventy, option three. And eight one, Rahim తన పన్నెండు సంవత్సరాల వయసులోనే పదవ తరగతిలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. అంటే అతని మానసిక వయసు శారీరక వయసు కన్నా ఎక్కువగా ఉంది, తక్కువగా ఉంది, అత్యల్పముగా ఉంది, సమానముగా ఉందని ఇచ్చాడు. ఆప్షన్ వన్ సమానముగా ఉంది, ఆప్షన్ టూ అత్యల్పంగా ఉంది, ఆప్షన్ త్రీ ఎక్కువగా ఉంది, ఆప్షన్ ఫోర్ తక్కువగా ఉందని. ఇక్కడ క్వశ్చన్ చూడండి, రహీం తన పన్నెండు సంవత్సరాల వయసులో పదవ తరగతిలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. అంటే రహీంకి టెన్ టెన్త్ క్లాస్ ఏ ఇయర్లో చదివాడు? ట్వెల్వ్ ఇయర్స్లో. ట్వెల్వ్ ఇయర్స్లో టెన్త్ క్లాస్ చదివాడు అంటే రహీంకి రహీం ఎలా ఉన్నాడు అంటే వయస్సులో తరగతిలో ఉత్తమ శ్రేణిలో ఉన్నాడు. అతని మానసిక స్థితి ఎలా ఉంది అంటే ఎక్కువగా ఉంది. తను మానసికంగా మెంటల్గా తను ఎక్కువ స్టెబిలిటీస్ కలిగి ఉంటేనే కదా తను ట్వెల్వ్ ఇయర్స్కి ట్వెల్వ్ ఇయర్స్కి టెన్త్ క్లాస్ చదివాడు అంటే తను మానసికంగా ఎక్కువ స్టెబిలిటీస్ని కలిగి ఉన్నాడు అంటే ఎక్కువగా. దీనికి ఆప్షన్ వచ్చేసి ఎయిట్ వన్, ఆప్షన్ త్రీ ఎక్కువగా. అండ్ నైన్త్ వన్, పియాజే ప్రకారం ఈ క్రింది దశలో పిల్లలు సమస్య పరిష్క పరిష్కారంలో ఒక కోణంలో కాకుండా భిన్న కోణాలలో ఆలోచించడం, మానసిక ప్రకల్పనలను పరీక్షించటం ద్వారా పరిష్కరిస్తారు. అమూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, ఇంద్రియ చాలక దశ, మూర్త ప్రచాలక దశ. దీనికి ఆన్సర్ వచ్చేసి అమూర్త ప్రచాలక దశ. అండ్ టెన్త్ వన్, క్రింది అభ్యసన సిద్ధాంతంలో ప్రతిస్పందనకు అధిక ప్రాధాన్యత ఇచ్చినది. ప్రతిస్పందనకి, రియాక్షన్కి అధిక స్పంద అధిక ప్రాధాన్యత ఇచ్చినది థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతము, పావ్లో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, బ్రూనర్ బోధన అభ్యసన సిద్ధాంతము, స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతము అని చెప్పేసి మనకి ముఖ్యమైన శాస్త్రవేత్తలకి సంబంధించిన నాలుగు సిద్ధాంతాలను ఇక్కడ ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతము, ఆప్షన్ ఫోర్. నేను యాక్చువల్గా థర్టీ బిట్స్ చెప్దాం అనుకున్నాను, కానీ అసలు ఎలా అర్థమవుతుంది అనేది నాకు తెలియదు కాబట్టి నేను ఒక టెన్ బిట్స్ తోటి కంప్లీట్ చేసేసాను. ఈ ప్రాసెస్ మీకు నచ్చింది అంటే నేను ఇలా కంటిన్యూ చేస్తాను. వద్దు మాకు book wise text papers wise కావాలి అంటే నేను అలా పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే ఇలా చేస్తే ఏమవుతుందంటే మీరు క్వశ్చన్ చూడట్లేదు, దాని కింద ఉన్న ఆప్షన్స్ని చూడట్లేదు, జస్ట్ చదివిన దాన్ని వింటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే క్వశ్చన్ని మీరు కాన్సన్ట్రేట్గా వినడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ చదివాను, ఇక్కడ మీకు డిస్ప్లే అవ్వట్లేదు, క్వశ్చన్ ఏంటనేది డిస్ప్లే అవ్వట్లేదు, జస్ట్ నెంబర్ ఇస్తున్నాను, దాని ఆన్సర్ ఇస్తున్నాను. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు క్వశ్చన్ని క్లారిటీగా వినగలుగుతారు, మనస్సు పెట్టి వినగలుగుతారు, దాని ఆప్షన్స్ని కూడా మీ మైండ్ సెట్ మైండ్ పెట్టి వింటారు. కనీసం దాని మినిమం ఒక వన్ మినిట్ అన్న ఆ క్వశ్చన్ గురించి మీరు ఆలోచిస్తారు. వీడియో పాస్ చేసేసుకొని ఆ క్వశ్చన్ గురించి ఆలోచించి దానికి ఆన్సర్ని ఏంటి అని ఆలోచించి ఆన్సర్ చేశారనుకోండి. ఇప్పుడు నేను ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఆప్షన్ వన్ అని చెప్పాను. మీరు ఒకవేళ టూ అనుకున్నారనుకోండి, వీడియో పాస్ చేయండి. వీడియో పాస్ చేసి option one two three four అని నేను చదివిని విని దీంట్లో ఆన్సర్ ఇది అయి ఉంటుందని ఆలోచిస్తారు. అప్పుడు వదులుతారు, వీడియో మళ్ళీ రివీల్ చేసుకుంటారు. అక్కడ ఆప్షన్ ఏంటనేది మీకు తెలుస్తుంది. కొంచెం ఆలోచించడానికి అవకాశం ఉంది, చదవడానికి అవకాశం ఉంది, మీరు చదివింది మైండ్కి ఎక్కించుకోవడానికి అవకాశం ఉంది. ఈ పద్ధతి అయితే బాగుంటుందేమో అని నాకు అనిపించి తీశాను నేను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలు నేను మళ్ళీ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియోని రెగ్యులర్గా వాచ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.